జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వరోగహరం దేవం దత్తాత్రేయం అహం భజే. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలాంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. ఓం శ్రీ మాతృపితృదేవతాభ్యో నమః. అస్మద్గురుభ్యో నమః. ముఖ్యంగా భక్త మహాశయులందరికీ కూడా ముఖ్యమైన అంశం ఏమిటంటే, ఒక సాధకుడు సాధన చేసేటటువంటి ప్రయాణంలో మంత్రసిద్ధి త్వరగా కలగాలి అని అంటే, లేదా అతను ఉపాసిస్తున్నటువంటి దేవత యొక్క అనుగ్రహం సులభంగా కలగాలి అని అంటే ఏం చేయాలి? ఎలాంటి దైవిక వస్తువులు నువ్వు వినియోగించడం ద్వారా నీకు మంత్రసిద్ధి త్వరగా కలుగుతుంది అనేది చాలామందిలో ఉండేటటువంటి ఒక ప్రశ్న అనేది ఉంటుంది. అంటే నేను సాధన చేస్తున్నా, నేను ఈ దైవాన్ని ఉపాసన చేస్తున్నా, ఆ దైవం యొక్క అనుగ్రహం కలగాలి అని అంటే ఏం చేయాలి? దీనికి ముఖ్యంగా మొదటిది గురువు యొక్క అనుగ్రహం అనేది ఉండడం. ఆ నువ్వు ఆశ్రయించేటువంటి గురువు కూడా నిజమైనటువంటి నిశ్చలమైన స్థితిని పొంది ఆ దైవం యొక్క అనుగ్రహాన్ని పొంది వారు పొందినటువంటి ఆ అనుగ్రహం ద్వారా నీకు ఆ మంత్ర సాధనను, మంత్రాన్ని ఉపదేశంగా ఇవ్వడం. తర్వాత నువ్వు వాడేటటువంటి ఆసనం, నువ్వు కూర్చున్నటువంటి ఆసనం ఏ రకంగా ఉండాలి అనేది మొదటి అంశం. తర్వాత రెండోది జపమాల. జపమాల కూడా నువ్వు ఏ దైవాన్ని ఉపాసన చేస్తున్నావు, ఏ దైవానికి సంబంధించినటువంటి మంత్రాన్ని నువ్వు సాధన చేస్తున్నావు, ఆ దైవానికి ప్రీతికరమైనటువంటి మాల ఏమిటి, ఏ మాల ద్వారా ఆ దేవత తొందరగా నీపై ఆసక్తి చూపి నిన్ను ఆకర్షించబడుతుంది, నీ వైపు ఆకర్షించబడుతుంది అనేది నువ్వు తెలుసుకోవాలి. ఎవరి ద్వారా? గురువు ద్వారా తెలుసుకోవాలి. చాలా ఉన్నాయి సమాజంలో మార్గాలు చెప్పేటి, కానీ ఆ ఉపాసన చేసి ఆ దైవం యొక్క అనుగ్రహం పొందినటువంటి మహాత్ముల ద్వారా తెలుసుకోవడం మొదటి లక్షణం. అలా తెలుసుకున్నవాడు నిజమైన సాధకుడు అవుతాడు. కాబట్టి దాన్ని గుర్తించాలి. అయితే దైవోపాసన చేసేటప్పుడు మార్గంలో చాలా ఉత్తమమైనటువంటి మార్గాలలో యంత్రాన్ని ఉపయోగించడం చాలా విశిష్టమైంది. అంటే నువ్వు ఏ దేవత యొక్క ఉపాసన చేస్తున్నావో ఆ దేవత యొక్క యంత్రాన్ని నువ్వు తప్పనిసరిగా గురువు యొక్క అనుమతి ద్వారా దాన్ని దొరకబట్టాలి, అంటే నువ్వు దాన్ని పొందాలి. పొందిన తర్వాత ఆ మంత్రం, నువ్వు ఏదైతే మంత్రం చేస్తున్నావో ఆ మంత్ర సంపుటి అనేది ఆ యంత్రములో లిఖించబడి ఉండాలి. దాన్ని చాలా తెలుసుకోవాలి. ఆ యంత్రము ముందుగా గురువు ద్వారా దాన్ని శుద్ధి చేసుకొని గురువు యొక్క సన్నిధికి వెళ్ళి గురువు యొక్క మార్గదర్శకంతో గురువు యొక్క అనుమతి ద్వారా యంత్రాన్ని తీసుకొని దాన్ని పంచగవ్యాలతో మంత్రముతో దాన్ని శుద్ధి చేసి గురువు ద్వారా తీసుకోవాలి. తీసుకొని నిత్యం నువ్వు ఎక్కడైతే నువ్వు ఆసనాన్ని ఇంటి లోపల ఒక పూజా స్థలాన్ని ఏర్పాటు చేసుకొని ఆ స్థలములో నువ్వు సాధన చేసేటటువంటి మార్గంలో ఒక ఆసనాన్ని ఏర్పాటు చేసుకొని ఆ దేవతకు సంబంధించిన ప్రీతికరమైన జపమాలను నువ్వు తీసుకొని ఆ యంత్రానికి ప్రతిరోజు ధూపదీప నైవేద్యం చూపెడుతూ నిత్యం అభిషేకం చేస్తూ దాన్ని ఆరాధన చేయాలి. ఆ యంత్రం ఏ రకంగా అంటే కనీసం మనకు పంచలోహంతో కానీ రాగితో కానీ వెండితో కానీ నీ శక్తి కొలది ఒక యంత్రాన్ని ఈ విధంగా ఒకటి తీసుకోవాలి. అంటే నువ్వు ఏ దేవతను ఉపాసన చేస్తున్నావో ఆ దేవతకు సంబంధించినటువంటి యంత్రం తప్పనిసరిగా నీ యొక్క పూజా మందిరంలో ఉండాలి. ప్రతి ఒక్క సాధకునికి ఇది అవసరం. ఈ యంత్రం లేకుండా చాలామంది సాధన చేస్తున్నారు, జపమాలలు నింపుతున్నారు, ఎంతోసేపు మంత్ర అనుష్ఠానం చేస్తున్నారు. కానీ నువ్వు చేసేటటువంటి జపం యొక్క సంపుటి ఇందులో లిఖించబడి ఉంటుంది.
అది గురువులకు మాత్రమే. నీకు ఎవరైతే మంత్రోపదేశం చేస్తారో, ఎవరైతే నువ్వు ఆశ్రయించి నువ్వు గురువుగా భావిస్తున్నావో వారి యొక్క సూచన మేరకు ఆ యంత్రాన్ని నువ్వు వాడాలి. అలా వాడినట్టయితే వారి యొక్క అనుభవం ద్వారా యంత్ర ఆ జపం, ఆ దేవత యొక్క శక్తి అనేది నీలో ఇమరీకృతమై ఉంటుంది. నువ్వు చేసేటటువంటి ఆ జపం ద్వారా, ఈ యంత్రం యొక్క శక్తి ద్వారా నీకు ఆ దేవత త్వరగా ఆకర్షించబడి నీ యొక్క మనోగతాన్ని దగ్గరికి వచ్చేసి నీకు కావలసినటువంటి సాధనను ఉత్తేజితం చేస్తూ ఉంటుంది. ఈ యంత్రాన్ని ప్రతిరోజు నువ్వు శుద్ధి చేస్తూ పూజా మందిరంలో పెట్టుకొని ధూపము, దీపము, నైవేద్యము చూపెట్టి తర్వాత నువ్వు మంత్రజపం ప్రారంభం చేయాలి. అలా చేసేటప్పుడు సమయంలో ఈ యంత్రం యొక్క విశిష్టతను తెలుసుకోవాలి. ఆ యంత్రం అంటే ఏమిటి, ఆ యంత్రం ఏ దేవతకు సంబంధించింది, నువ్వు చేసే మంత్రం యొక్క శక్తి ఆ యంత్రానికి సంబంధించి అంశం అనేది నువ్వు తెలుసుకోవాలి. తెలుసుకొని దీనికి కనీసం సంవత్సరం ఒక్కసారైనా పునరుచ్చరణ విధానం ఉంటుంది. జపము, తర్పము, హోమము, మార్జనము, మనకు అన్నదానం అనే విధానం ఉంటుంది. అది గురుగారు చెప్తారు, ఎంత సంఖ్య జపం చేయాలి, ఎంత హోమం చేయాలి, ఎంత మార్జనం చేయాలి, ఎంత తర్పణం చేయాలి, ఎంతమందికి అన్నదానం చేయాలి, ఎలాంటి కార్యక్రమాలు చేయాలి చేస్తూ ఉంటే ఈ యంత్రంలో దేవతా శక్తి అనేది ఇమరీకృతమై నిన్ను దినదినం దినదినం సాధన ఉన్నతమైన స్థితికి తీసుకెళ్తూ ఉంటుంది. అలా లేని పక్షంలో నువ్వు ఎన్ని గంటల తరబడి సాధన చేస్తున్నా అంటే తొలితంగా తొలి దశలో సాధకునికి ఇది చాలా అవసరం. ఒకసారి నువ్వు యొక్క యంత్రం యొక్క దయతో ఆ దైవత్వాన్ని నువ్వు పొందిన తర్వాత యంత్రాన్ని ఒక దైవంగా భావించుకుంటూ, అంటే ఒక సాధకునికి యంత్రం అనేది ఎట్లా అంటే శరీరంలో నీకు హృదయం అంటే నీ గుండె అనేది నీకు ఎంత అవసరమో, సాధకునికి సాధనా ప్రయాణములో ఈ యంత్రం అనేది శరీరంలో గుండెతో సమానం. ఈ యంత్రము లేకపోయినా నీ శరీరంలో నీకు హృదయం అంటే నీ గుండె లేకపోతే నీ శరీరం ఎట్లయితే నిర్జీవం అవుతుందో, నిర్జీవం అయిపోతుందో, సాధనలో కూడా ప్రతి ఒక్క సాధకునికి మంత్రోపాసన చేసేటటువంటి సాధకులకు, దైవోపాసన చేసే సాధకులకు భగవంతుని యొక్క సన్నిధిని, దైవం యొక్క మంత్రాన్ని నువ్వు సిద్ధి పొందాలనే మార్గంలో నీకు యంత్రం అనేది కూడా నీ శరీరంలో నీ గుండె ఏ రకంగా పనిచేస్తుందో నీకు యంత్రం ఆ రకంగా పనిచేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ మీ సాధనా క్రమంలో యంత్రాలను తప్పనిసరిగా వినియోగించి ఆ మంత్ర సంపుటి అనేది యంత్రములో నిక్షిప్తం చేసుకొని దాన్ని సాధన చేసేటువంటి ప్రయత్నం చేయండి. అలా చేయడం ద్వారా దినదినం దినదినం మీరు త్వరితంగా ఉన్నతమైన స్థితిని పొందుతారు, మంత్రసిద్ధిని త్వరితంగా పొందగలుగుతారు. ఏ సాధకుని ఇంటిలో ఆ సాధకునికి సంబంధించిన దేవతా యంత్రం ఆ ఇంటి లోపల ఉంటుందో ఆ ఇల్లు నిజమైనటువంటి ఒక సాధన పరునికి ఒక దేవాలయం అవుతుంది. వారు వేరే ఆలోచన చేయవలసిన అవసరం లేదు. ఆ యంత్రానికి ధూపము, దీపము, నైవేద్యం చూపెట్టుకుంటూ ఈ యంత్రంలో సాక్షాత్తు ఆ పరమాత్మ నువ్వు ఆరాధించే ఆ దైవం ఇందులో ఉన్నదని త్రికరణ శుద్ధిగా నువ్వు ఆరాధన చేసినట్టయితే దాని యొక్క రూపంలో నీ ఇంట్లో నిత్యము నీ ఆరాధ్య దైవము, నీ ఉపాసన దైవము నీ ఇంట్లోనే ఉండి నేను నిరంతరము కాపాడుతూ ఉంటుంది. సాధనా క్రమంలో నేను ఉన్నతమైన స్థితికి తీసుకెళ్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క సాధకుడు ఆ చేసేటటువంటి సాధనా మార్గంలో ముఖ్యమైనటువంటి దైవిక వస్తువుగా యంత్రాన్ని తప్పనిసరిగా వాడండి. అది లేకపోతే మీకు సాధనలో ఉన్నత స్థితి రాలేదు. అది ఎవరి ద్వారా తెలుసుకోవాలి? మీకు ఎవరైతే మంత్రానుష్ఠానం, మంత్రోపాసన చెప్తారో, ఎవరైతే ఉపాసన మార్గాన్ని బోధిస్తారో వారి ద్వారానే యంత్రాన్ని మనం తెలుసుకోవాలి. ఏ యంత్రం వాడాలి, మీకు మంత్రం ఇచ్చినట్టు వారికి అది తెలిసి ఉంటుంది.
ఉపాసన మూలమంత్రాలు ఉంటాయి. మూలమంత్రం అనేది యంత్రం ద్వారానే మనకు మూలమంత్రం లభిస్తూ ఉంటుంది. ఆ మూలమంత్రం ఆ యంత్రంలో తప్పనిసరిగా ఉంటుంది. నీకు చెప్పినటువంటి మూలమంత్రం ఆ యంత్రంలో ఉండాలి. దాన్ని నువ్వు నిత్యం సాధన చేస్తూ ఉండాలి. అలా సాధన చేసినటువంటి టైంలో నువ్వు త్వరితంగా ఉన్నతమైన కొద్ది నెలల్లోనే నువ్వు ఖచ్చితంగా జపశుద్ధిని పొందగలుగుతావు, సాధన శుద్ధిని పొందగలుగుతావు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ మీ జీవితాలలో గురువు యొక్క అనుగ్రహం ద్వారా, గురువు యొక్క ఆశీస్సుల ద్వారా యంత్రాన్ని తీసుకొని మీరు నిజమైనటువంటి సాధన ప్రారంభం చేయండి. ఇలా చేసినటువంటి సందర్భంలో త్వరితంగా ఆ భగవంతుని యొక్క అనుగ్రహం, మీ ఆరాధ్య దైవం యొక్క అనుగ్రహం, మీ మంత్ర అధిష్టాన దేవత యొక్క అనుగ్రహం తప్పనిసరిగా పొందుతారని చెప్తూ, సాధనలో ఇది ఒక చాలా అవసరం. ఆసనము, తర్వాత జపమాల, తర్వాత యంత్రము, తర్వాత జపం ఏ రకంగా చేయాలి, తర్పణం ఏ రకంగా చేయాలి, మార్జనం ఏ రకంగా చేయాలి, తర్వాత మనం హోమం ఏ రకంగా చేయాలి, ఈ అంశాలు కూడా గురువు ద్వారా తెలుసుకోవాలి. ఇది చాలా అవసరం సాధకునికి. ఇది లేకుండా నీకు సాధన ఫలించదు. మంత్ర తాంత్రిక శాస్త్రములో మంత్రము, యంత్రము అనేది చాలా అవసరం. ఇది లేకుండా నువ్వు ఎలాంటి సాధనను కొనసాగించలేవు. ఇది చాలా రహస్యమైనటువంటి అంశం. ఈ అంశాలన్నీ కూడా గురువుల ద్వారా, నిజమైన సాధకుల ద్వారా తెలుసుకొని సాధన ప్రారంభం చేయండి. అయ్యో మేము నిత్యం జపం చేస్తున్నాము, నిత్యము భగవంతుని యొక్క ఆరాధన చేస్తున్నాము, కానీ మాకు జపశుద్ధి కలగట్లేదు అనడం అది మన తప్పిదం అవుతుంది. ఎందుకంటే నువ్వు ఎలాంటి సాధన చేయాలనో, ఎలాంటి మార్గంలో ప్రయాణం చేయాలనో అది ముందు తెలుసుకోవాలి. ఒకసారి నువ్వు జపం చేసుకుంటున్నావు, ఒక మంత్రాన్ని అనుష్ఠానం చేస్తున్నావు అంటే దానికి ఏ మార్గాన్ని వెళ్ళాలనో, ఎలాంటి సాధన చేయాలనో నువ్వు ముందు పెద్దల ద్వారా తెలుసుకోవాలి. దానికోసం ఆ తెలుసుకునే క్రమంలో మహాత్ముల దగ్గర కొంతవరకు సేవ చేయాలి, వాళ్ళ యొక్క మార్గంలో ప్రయాణం చేయాలి. ఎవరు కూడా ఊరికే నెయ్యాలి వచ్చి ఒక డబ్బులతో చెప్పే విధానం కరెక్ట్ కాదు. ఒకరి దగ్గరికి వెళ్ళి నేను 1,00,000 రూపాయలు ఇస్తా, 2 లక్షలు ఇస్తా, 5,000 ఇస్తా, 30,000 ఇస్తా అని చెప్పి మంత్రాన్ని తీసుకుంటే వాళ్ళు చాలామంది జరుగుతున్నది ఇప్పుడు మార్కెట్లో. అది సరైన పద్ధతి కాదు. మంత్రము దొరకాలి అని అంటే మహాత్ముల దగ్గర సేవ చేయాలి, మహాత్ముల యొక్క అనుగ్రహాన్ని పొందాలి. వాళ్ళు నీ సేవను అనుసరించి, నీ సేవను గుర్తించి, నీలో ఉన్నటువంటి దుర్గుణాలను తీసేసి నువ్వు సాధనకు అర్హుడవా అనర్హుడవా అని తెలుసుకున్న తర్వాత నీ సాధనా మార్గాన్ని బోధిస్తారు. అలా మహాత్ముల ద్వారా నీకు బోధపడినటువంటి ఆ సంపదనే నిజమైన దైవీ సంపద అవుతుంది. అలా నీకు లభించినటువంటి మంత్రమే అది మూలమంత్రం కిందకి వచ్చి నిన్ను ఉత్తమమైనటువంటి సాధకుడిగా తీర్చిదిద్దుతుంది. కాబట్టి ఈ అంశాన్ని ప్రతి ఒక్క సాధకుడు తెలుసుకొని మీ మీ జీవితాలలో ఉత్తమమైనటువంటి సాధకులుగా మీరు తీర్చిదిద్దబడాలని ఆ పరమాత్మను వేడుకుంటూ, నిజమైనటువంటి సాధకులు అందరూ కూడా గురువు కోసం తప్పించండి, మంత్రం కోసం తప్పించండి, సాధనా ప్రయాణం కోసం, సాధనా విధానం కోసం, సాధన ఏ రకంగా తెలుసుకోవాలనో దాని అంశాల కోసం ప్రయాణం చేయండి. దానికోసం మహాత్ములను ఆశ్రయించండి. లౌకిక ఆనందాలకు, లౌకిక సుఖాలకు, లౌకికపరమైనటువంటి అలవాట్లకు దూరంగా ఉండండి. ఇది చాలా ముఖ్యమైన అంశం. నిరంతరం మీ మనసు భగవంతుని చెంత, ఆ పరమాత్మ చెంత నిత్యం కూడా నిశ్చలంగా ఉంచే ప్రయత్నం చేయండి. కాబట్టి ఈ అంశాన్ని అందరూ కూడా గుర్తించి మీ మీ సాధన ఉన్నత స్థితికి రావాలని ఆ అష్టముఖగండ భేరుండ జ్వాలానారసింహస్వామి వారిని వేడుకుంటూ, శ్రీ దత్తాత్రేయ స్వామి యొక్క అనుగ్రహం మీ అందరిపైన ఉండి మీ అందరికీ ఉత్తమోత్తమైన సాధన మార్గం దొరకాలని, అందరికీ మహాజ్ఞాన సంపన్న గురువులు లభించి మీ మీ సాధన ఉన్నత స్థితికి పొందాలని ఆ పరమాత్మ వేడుకుంటూ అందరికీ కూడా జై గురుదత్త. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం ఓం.